నమస్కారం, IND news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలంలో నాగయ్యపల్లిలో ఈ నెల 28 నుంచి జరిగే శ్రీ దుబ్బరాజరాజేశ్వర స్వామి వారి జాతర గోడ పత్రికను శుక్రవారం రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ముందుగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ను రాజన్న కండువా కప్పి సన్మానించారు. 2 రోజుల పాటు జరిగే శ్రీ దుబ్బరాజరాజేశ్వర స్వామి జాతరకు రావాల్సిందిగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు జిల్లా ఎస్పీని ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నాగేపల్లి ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు బండి కొండయ్య, గుంటి కొమరయ్య, రొండి శేఖర్, బండి రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలన జాబితాలో పేర్లు రాని వారు ఎవరూ ఆందోళన చెందొద్దని municipal vice chairman Bingi Mahesh అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ 14వ వార్డులో ప్రజాపాలన వార్డు సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా రాని రేషన్ కార్డులు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోనే రేషన్ కార్డులు మంజూరు చేసిందన్నారు. ఇలాగే ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. న్యూ అర్బన్ కాలనీ వాసుల గురించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లాలని, న్యూ అర్బన్ కాలనీ వాసుల గురించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లాలని, తొందరలోనే వార్డు ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఇంకొక అప్లికేషన్ కూడా పెట్టుకున్నారు సింహాచల సుజాత పేరు మీద. కాబట్టి ఇది వెరిఫై చేయడం జరిగింది. అది కూడా మీకు బొడిగె షేక్ జిలావుద్దీన్, బొడిగ నర్సయ్య, వేలుపుల నవీన్, కుప్పాల వేణు, ఫిరోజ్ పాషా ఇస్రే, షేక్ రియాజ్, తోటే రాజా రాజింగం, వెలియాల మహేందర్, వావిలాల మహేందర్, వావిలాల అంజయ్య, వావిలాల లక్ష్మి, వావిలాల లావణ్య, వేల్పుల మనీషా.
ఏఎంసీ వైస్ చైర్మన్ గారిని, మన రాజేష్ గారిని వేదిక మీద.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, ఈరోజు పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారంటే ఈరోజు 14వ వార్డులోనే. ఈరోజు గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ 14వ వార్డులో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది, మరియు రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వంలో. ఇప్పుడు 10 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా రేషన్ కార్డులు ఇవ్వలేని పరిస్థితి ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వంది. మరి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వలేరు. కాబట్టి ప్రజలు ఆలోచన చేయాలి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 13 నెలలు అవుతున్న సందర్భంలో 200 యూనిట్లు కరెంటు కానీ, ఈరోజు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, ఈరోజు ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కానీ, ఈరోజు 10 లక్షలకు ఆరోగ్యశ్రీ కానీ, ఇలాంటి చక్కటి కార్యక్రమం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
న్యూ అర్బన్ కాలనీ 14వ వార్డులో మన ప్రజాపాలన జరుపుకున్నటువంటి మన ప్రజాపాలనకు వచ్చేసినటువంటి మన పాలనా అధికారులకు, మన ముఖ్య మన ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, మన రేణుక గారికి, సభ్యులు గారికి, మన తిరుపతి గారికి, చాంద్ గారికి, మన భాస్కర్ గారికి, మన మహిళా సోదరులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి మన మహిళా సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన 14వ వార్డులో ఇంత మొత్తంగా ఇందిరమ్మ ఇల్లు కానీ మన రేషన్ కార్డులు తక్కువ వచ్చినాయి. ఇప్పుడు 145 కార్డులు వచ్చినాయి. ఇంకా రావాలి. మన VEMULAWADA మన అర్బన్ కాలనీకి ఇంకా ఇందిరమ్మ ఇల్లు మన రేషన్ కార్డు రావాలంటే రాని వాళ్ళందరూ ఇంకా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చిన పేరు చదివిర్రు, చదవని రాని వాళ్ళు ఏం ఆందోళన చెందద్దు. ఖచ్చితంగా ఇంకా వచ్చే మొత్తం మందికి వచ్చేటట్టు చేస్తామని మన ఎమ్మెల్యే శాసనసభ్యులు ఆశీర్ణ గారి ఆధ్వర్యంలో ఆయన కోరుకుంటూ మనం ఇంకా తెప్పించుకున్నాము. ఇందిరా ఇల్లు సుధా 108 ఇండ్లు జాగా ఉన్న వాళ్ళకి వచ్చినాయి, ఇంకా 240 ఇండ్లు జాగాలు ఇండ్లు లేని వాళ్ళకి వచ్చినాయి. వాళ్ళు సుధా ఆందోళన చెందద్దు. ఈ జాగాలు ఉన్న వాళ్ళు సుధా ఇంకా ఉంటే ఈ ఇందిరా ఇళ్ళలో పెట్టుకున్న వాళ్ళు వాళ్ళకు సుధా ఈ 5 లక్షలు ఇచ్చే విధంగా మనం అన్నని శ్రీరాని మనం అడిగి తెప్పించుకున్నాము. ఎవ్వరు సుధా ఆందోళన చెందద్దు. మన ఇలా మనం అర్బన్ కాలనీ అంటే అంతా మన పెద్ద గరీబ్ కాలం బాగా చాలా మంది ఉంటామని అందరికీ నేను చెప్పుకుంటూ మన ఎమ్మెల్యే గారు చెప్పుకుంటూ ఏ ప్రతి మీటింగ్లో మన వార్డు అంటే చాలా గొప్పది, మన వార్డు ప్రజలే మన వేములవాడకు మొత్తం ఆదర్శమని నేను చెప్పుకుంటా. ఎందుకంటే మన అందరం గరీబులైనా కానీ మన అందరం మంచిగా పనిచేసుకుని ఉండేటోళ్ళం. అందుకని మన వార్డు ఇంకా సస్యశ్యామలా కావాలని అందరినీ ఇంకా కోరుకుంటున్నాం. ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే చెప్పేది కొద్దిగా తొందరపడకుండా ప్రతి ఒక్కటి సంస్కరించుకోవాలని మీ అందరికీ కోరుచున్నా. ఎందుకంటే ఇప్పుడు రానులు మాత్రం జర ఒక అర్ధ గంట తర్వాత ఇప్పుడు ఈ మీటింగ్ అయిపోగానే ప్రతి లిస్టులో చూసుకొని ఎవ్వరు ఆందోళన చెందకూడదు. ఖచ్చితంగా ఎవ్వరికి రేషన్ కార్డు లేకుండా ఇప్పించే జిమ్మదారి నాది.
ప్రజలందరి సహకారంతో వేములవాడ పట్టణం అభివృద్ధి చేస్తున్నామని మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో కౌన్సిలర్లతో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. వేములవాడ పట్టణం అభివృద్ధికి సహకరించిన మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు, ప్రస్తుత ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ప్రజలందరి సహకారంతో పట్టణంలో అభివృద్ధి చేసుకుందామని, ఇంకుడు గుంతలతో మొదలుకొని సీసీ రోడ్లు, డ్రైనేజీల్లో పలు రకాల అభివృద్ధి పనులు చేసుకున్నామన్నారు. ఒక బీసీ బిడ్డగా తనకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటారని తన భర్త రామతీర్థపు రాజు సహకారంతో, కౌన్సిలర్లు ప్రోత్సాహంతో ప్రతి వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. వేములవాడ పట్టణ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, కౌన్సిలర్లు తదితరులున్నారు.
మరి మా మున్సిపల్ పాలవర్గం ఏర్పడి 5 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంలో మరి ఈరోజు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకొని మరి సన్మాన కార్యక్రమాలు, భోజన కార్యక్రమాలకు మరి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన ప్రభుత్వ ఆదిశీనన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అందరి పక్షాన. అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి ప్రత్యేకంగా ఇంతసేపు వెయిట్ చేసి ఉన్నందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈ సందర్భంగా మరి విజయవంతంగా 5 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంలో మా మున్సిపల్ పాలక వర్గానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి లోతుతోటి షీల్డ్ తీయించి చాలా పంట కాలువని శుభ్రం చేయించడం జరిగింది. నిజంగా శానిటేషన్ పరంగా మరి చాలా ఈరోజు ఇక్కడ ప్రతి వార్డైతేనేమి పరిసర ప్రాంతాలు అయితేనేమి మరి పాలకవర్గ సహకారంతో క్లీన్గా నీట్గా ఉంచడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు పాలకవర్గం ఉన్నటువంటి సమావేశంలో అంటే 20 వార్డులు ఉన్న పాలకవర్గం 28 వార్డులు విస్తరించింది కాబట్టి మరి జనాభా ప్రాతిపదికన సులభ కాంప్లెక్స్ కూడా ఉండాలని చెప్పేసి మా పాలకవర్గం వచ్చిన తర్వాత 4 సులభ కాంప్లెక్స్ కూడా నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా డంపింగ్ యార్డు, నిజంగా డంపింగ్ యార్డ్ అంటే చాలా అంటే గతంలో ఒక అరకొరగా ఉన్న డంపింగ్ యార్డు మా పాలకవర్గం వచ్చినాక ఒక నిధులు తీసుకొచ్చి దానికి అప్రోచ్ రోడ్ కావచ్చు, అదేవిధంగా శానిటేషన్ పరంగా తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసే విధంగా డంపింగ్ యార్డ్ కూడా దాదాపు 3 కోట్లతోటి చేసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా అంతకుముందు 20 వార్డులకి స్వచ్ఛ ఆటోలు ఒక 10 ఉండే. మరి మా పాలకవర్గం పెరిగింది కాబట్టి, అంటే జనాభా విస్తరణ పెరిగింది కాబట్టి ఒక 15 స్వచ్ఛ ఆటోలు కొనుగోలు చేయడం జరిగింది. కూడా ఒక డస్ట్బిన్స్ కూడా ప్రతి వార్డులో కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా శానిటేషన్ పరంగా ముఖ్యంగా మున్సిపల్ అనేది శానిటేషన్ చాలా గొప్పగా కూడా మా మున్సిపల్ పాలకం కృషి చేయడం జరిగింది. అదేవిధంగా మిషన్ భగీరథ, నిజంగా మిషన్ భగీరథ గురించి చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. త్రాగునీటి సమస్య గురించి అంటే గతంలో నేను వార్డ్ మెంబర్గా ఉన్నప్పుడు త్రాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. మరి అది కూడా మేము మిషన్ భగీరథ ద్వారా 42 కోట్లతోటి ప్రాజెక్టు చేపట్టి ప్రతి గడప గడప కూడా 9500 కలెక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఆ సీసీ మరి ఆ కలెక్షన్ ఇచ్చిన సందర్భంలో రోడ్లన్నీ డ్యామేజ్ అవుతున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వాహనదారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పాఠశాలలు కావచ్చు, ఇబ్బంది కలుగుతున్న సందర్భంలో మరి ప్యాచ్ వర్క్ కోసం 5 కోట్లు కూడా మరి స్పెషల్ ఫండ్ లో గౌరవ కేటీఆర్ దృష్టికి తీసుకపోతే మళ్ళీ 5 కోట్లు కూడా స్పెషల్ ఫండ్ ఇచ్చి మరి డ్యామేజ్ ఉన్న వాటి కోసం కూడా చేసుకోవడం జరిగింది. ఈరోజు గతంలో పాలకవర్గాలు ఒక నీటి సమస్య ఎద్దడి ఉంటే చాలా ధర్నాలు చూశాము. నేను వార్డ్ మెంబర్గా ఉన్నప్పుడు. మరి మా పాలకవర్గం వచ్చిన తర్వాత ఈరోజు చాలా గొప్పగా ధర్నాలు లేకుండా, ఏ ఒక్క చిన్న ధర్నా లేకుండా కూడా నీటి సమస్యను చేయగలిగింది అంటే, సమకూర్చగలిగింది అంటే, నీటి సమస్య లేకుండా చేయగలిగింది అంటే అది మా మున్సిపల్ పాలకవర్గానికే దక్కుతుంది. నిజంగా ఇదైతే చిన్న సమస్య ఎక్కడ ఒక మహిళ బిందెతోటి ధర్నా చేసిన సందర్భం లేదు. నిజంగా చాలా గొప్ప విషయం. నీటి సమస్యనైతే తీర్చినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మరి ఎల్ఈడి లైట్స్ కూడా గతంలో లేని విధంగా ఎల్ఈడి లైట్స్ ప్రతి వీధి వీధిన కూడా ఎల్ఈడి లైట్స్ అంటే 20 వార్డుల నుంచి 20 వార్డులు విస్తరించినాయి. మరి వార్డు విస్తీర్ణత పెరిగింది కాబట్టి.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలంలో నాగయ్యపల్లిలో శ్రీ దుబ్బరాజరాజేశ్వర స్వామి వారి జాతర వాల్ పోస్టర్ను శుక్రవారం రాజన్న ఆలయ ఏఈఓ జి శ్రవణ్ కుమార్, ఆలయ ప్రధాన అర్చక ఈశ్వర్ గారి సురేష్ శర్మ, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు మాట్లాడుతూ స్వామివారి జాతరలో భాగంగా ఈ నెల 28న మాఘ అమావాస్య రోజున శ్రీ పోచమ్మ అమ్మవారి బోనాలు, ఈ నెల 29 బుధవారం రోజున ఉదయం 4 గంటలకు శ్రీ శివ కళ్యాణం రథోత్సవం కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని, ఈ నేపథ్యంలో వేములవాడ పరిసర ప్రాంతాల ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఈఓజీ శ్రవణ్ కుమార్ తో పాటుగా ఆలయ ప్రధాన అర్చక ఈశ్వర్ గారి సురేష్ శర్మ, నాగయ్యపల్లి ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు బండి కొండయ్య, గుంటి కొమరయ్య, రొండి శేఖర్, బండి రజనీకాంత్ తదితర గ్రామస్తులు పాల్గొన్నారు.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని.
ప్రజాప్రతినిధులకు ప్రజల మధ్య ఉంటేనే గుర్తింపు లభిస్తుందని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ పట్టణ మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ రామతీర్థపు మాధవి అధ్యక్షతన శుక్రవారం జరిగిన మున్సిపల్ సాధారణ సమావేశానికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అభివృద్ధిపై దృష్టి పెడితేనే నాయకులకు దీర్ఘకాలిక గుర్తింపు ఉంటుందన్నారు. ఎన్నికలప్పుడే రాజకీయం చేస్తే బాగుంటుందని, మిగతా సమయంలో అభివృద్ధికి పాటుపడాలని సూచించారు. నాయకులకు స్ఫూర్తిగా ఉండాలే తప్పితే అధికారమే పరమావధిగా భావించొద్దన్నారు. ప్రజా జీవితంలో ఉన్నవారు తప్పనిసరిగా నిత్యం ప్రజాక్షేత్రంలో ఉంటేనే గుర్తింపు లభిస్తుందన్నారు. నాయకులకు మంచి చెడులతో పాటు మంచి నడవడిక చాలా ముఖ్యమని, తాను 1995 నుంచి ఇప్పటి వరకు ఏ స్థానంలో కూర్చున్నా ప్రజా సమస్యలపై ప్రశ్నించడం మానలేదని గుర్తు చేశారు. ఏ స్థానంలో ఉన్నా ప్రతి 3 నెలలకు ఒకసారి జరిగే సర్వసభ్య సమావేశానికి హాజరయ్యేవాడినని చెప్పారు. ఆ కాలంలోనే జెడ్పీటీసీగా 60 కోట్ల అభివృద్ధి పనులు చేపట్టడం జీవితంలో గుర్తుండిపోయే ఘట్టమని, తన రాజకీయ జీవితంలోనూ ఎన్నో మధుర స్మృతులు ఉన్నాయని తెలిపారు. తనకున్న 4 ఏళ్ల కాలంలో వేములవాడను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని చెప్పారు. ఇప్పటికే 5 ఏళ్ల కాలంలో 110 కోట్లతో పట్టణాన్ని అభివృద్ధి చేయటం శుభ పరిణామమని అన్నారు. రాబోయే రోజుల్లోనూ వేములవాడ పట్టణాన్ని, నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు. విజయవంతంగా 5 ఏళ్ల పాలన పూర్తి చేసుకున్న పాలకవర్గ సభ్యులకు శుభాభినందనలు తెలిపారు. 5 సంవత్సరాలుగా మీకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించాలని, ప్రజలకు మీరు చేసిన సేవలు మరొకరికి స్ఫూర్తిగా నిలవాలన్నారు. పెరిగిపోతున్న పట్టణానికి అనుగుణంగా వేములవాడ అభివృద్ధి జరగాలన్నారు. ప్రతినిత్యం రాజకీయాలు చేసే కంటే అభివృద్ధి కోసం ఆలోచన చేయటం మేలని హితవు పలికారు. మళ్లీ రానున్న రోజుల్లో మీరు ప్రజాసేవలో ఉండాలని కోరుకుంటున్నానన్నారు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని, ప్రజాప్రతినిధులకు ప్రజల మధ్య ఉంటేనే గుర్తింపు లభిస్తుందన్నారు. మీ వార్డుల్లో మిగిలిన పనులు ఉంటే నాకు చెప్పండని, రాజకీయాలకు అతీతంగా మన ప్రాంత అభివృద్ధి చేసుకుందామని చెప్పారు. రానున్న రోజుల్లో వేములవాడ పట్టణంతో పాటు నియోజకవర్గ రూపురేఖలు మారుస్తారని అన్నారు. ప్రజాపాలన ద్వారా ఇందిరమ్మ ఇల్లు, నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసాలను ఈ నెల 26 నుంచి అమలు చేయనున్నట్లు తెలిపారు. ప్రజాప్రతినిధులు పదవి లేకున్నా మీకు ఉన్న అనుభవాలను ఉపయోగించి ప్రజలకు అండగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది తదితరులున్నారు.
సార్ ఉండండి సార్. ఓకే చూడండి అందరూ.
ఒక స్ఫూర్తిగా ఇలాంటి సామాజిక రుగ్మత రూపుమాపడంలో కానీ, సాంఘిక దురాచారాల రూపుమాపడంలో కానీ, లేదు సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడానికి ప్రశ్నించే గొంతుగా కూడా కావడానికి ఇలాంటి సమావేశాలు అరుదుగా అవకాశం ఇచ్చినప్పుడు చెప్పుకోవడానికి, తద్వారా మరొకరికి ప్రేరణ కలిగి వారు కూడా ఈలాగా ముందుకు నడవాలని చెప్పుకోవడానికి ఉపయోగపడే వేదికగా ఈ వేదికని భావిస్తున్నాను. అంటే సభలు సమావేశాలు జరుగుతూ ఉంటాయి, నెలకోటి, 2 నెలల కోటి, 3 నెలల కోటి, అది అభివృద్ధిలో పరంపర. కానీ ఒక మైలురాయి, మనం చదువుకునేటప్పుడు 10వ తరగతి వచ్చిందంటే అదొక మైలురాయిగా భావిస్తాం. 10వ తరగతి మార్కులు ఏం చదువుకున్నాం అన్నప్పుడు ఇంటర్మీడియట్ 10thలో ఎన్ని మార్కులు వచ్చినాయి అంటే ఆ ప్రతిభను గుర్తించడానికి, అతను చదువుకునేటువంటి తీరులో ఇప్పుడు ఏ స్థాయికి రాగలిగిండు, భవిష్యత్తులో ఏ స్థాయికి పోగలుగుతుందో అంచనా వేయడానికి ఉపయోగపడే విధంగా 10thలో నీకు ఎన్ని మార్కులు వచ్చినాయని చెప్పని, ఇంటర్మీడియట్లో ఎన్ని మార్కులు వచ్చినాయని చెప్పని మనం అడగడం ఏ విధంగా అయితే సహజమో, ఇది కూడా ప్రజా జీవితంలో కూడా మనం చేసినటువంటి పీరియడ్లో ఏమేమి పనులు చేసినాం సమాజ ఉద్ధరణకు, సమాజాన్ని బాగు చేయడానికి, ప్రాంత అభివృద్ధికి, కాలనీ అభివృద్ధికి అనేది చర్చించుకోవడానికి ఒక వేదిక ఉంటుందనేటువంటి చెప్పడానికి కోసం నేను ప్రయత్నం చేస్తూ, నేను 95లో జిల్లా పరిషత్ ఎంపికైనప్పుడు భావోద్వేగం, పదవి అయిపోయిన రోజు ఇంకొక భావోద్వేగం. అంటే ప్రజలు మనకంటూ అవకాశం ఇచ్చిన తర్వాత ఏ విధంగా ప్రజల మధ్యలో మెదిలినాము, తిరిగి ప్రజలు మనం ఆశీర్వదించడానికి తీసుకున్నటువంటి కార్యక్రమం చేయగలిగినామా, మనకంటూ ప్రజలు మళ్ళీ అవకాశం ఇస్తారని చెప్పని బేరీ చూసుకునే సమయం. సరే, దేవుడి దేవుడు మళ్ళీ అవకాశం వచ్చింది ఎంపీటీసీగా. ఏదైతే సభలో నేను గాంధీతో మాదిరిలాగా కూర్చొని.
Telangana state union of working journalist media డైరీని తన ఫామ్ హౌస్లో రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ డైరీలో పొందుపరిచిన సమాచారం జర్నలిస్టులకే కాకుండా ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు సైతం ఎంతో ఉపయోగకరంగా ఉందని అంటూ టీయూడబ్ల్యూజేను అభినందించారు. మీడియాతో తనకు 40 ఏళ్లకు పైగా అనుభవం ఉందని అన్నారు. తన రాజకీయ ఎదుగుదలలో మీడియా పాత్ర గణనీయంగా ఉందన్నారు. ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లకుండా వృత్తి ధర్మాన్ని నిర్వర్తించాల్సిన బాధ్యత మీడియాపై ఉంటుందన్నారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు దండి సంతోష్ కుమార్, రాష్ట్ర లీగల్ అడ్వైజరీ కమిటీ సభ్యులు రేగుల దేవేందర్, వేములవాడ వైస్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పుట్టపాక లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి నుగూరి మహేష్, సంయుక్త కార్యదర్శి తూపుకారి శ్రీనివాస్, సీనియర్ జర్నలిస్టులు మాన శ్రీనివాస్, కలీం పాషా, జిల్లా organising secretary Gampa Ramesh, councillor Gaddamidi Lavanya Srinivas తదితరులు పాల్గొన్నారు. చందుర్తి మండల కేంద్రంలో శుక్రవారం రైతు సంక్షేమ సంఘం కార్యవర్గ సమావేశాన్ని స్థానిక మార్కండేయ ఆలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు చిలుక పెంటయ్య మాట్లాడుతూ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయలేదని, మండలంలో దాదాపు 600 మంది రైతులు వివిధ కారణాలతో రుణమాఫీ కాక ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. అలాగే ఎన్నికల సమయంలో రైతు బంధు 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు 12,000 రూపాయలు ఇస్తామని అంటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ప్రభుత్వం మాట ఇచ్చిన విధంగా రైతులకు 2 లక్షల లోపు పూర్తి స్థాయి రుణమాఫీ చేసి ఎకరాకు 15,000 రూపాయల రైతు బంధు అందజేయాలని, లేని ఎడల రైతులు రోడ్లపైకి వస్తారని హెచ్చరించారు. అలాగే గతంలో మాదిరిగా వ్యవసాయ పనిముట్లపై సబ్సిడీ అందించాలని కోరుతూ పేద రైతులకు ప్రభుత్వం ఆర్థికంగా చేయూతనివ్వాలన్నారు. నాణ్యత లేని రసాయన ఎరువుల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, సేంద్రియ ఎరువుల వైపు రైతులు మళ్లించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. వ్యవసాయ అధికారులు పూర్తి స్థాయి నిఘా తీవ్రతరం చేసి నాణ్యమైన ఎరువులు రైతులకు అందుబాటులో ఉండే విధంగా చూడాలని, అలాగే రైతులకు వ్యవసాయ పద్ధతులపై శిక్షణ శిబిరాలను ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో లచ్చిరెడ్డి లక్ష్మీరాజు, మరి శివరాజం, రామరాజు, మరి భూమేష్, రామారావు, జలంధర్, పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
15,000 ఇస్తాం మా ప్రభుత్వం రాగానే అన్నారు. అది కూడా ప్రభుత్వం మాట తప్పి మళ్ళీ ఎకరాన 12,000కు కుదించిర్రు. ఇది సమంజసం కాదు. ఎకరాన 15,000 రైతు బంధు ఇవ్వవలసిందే అని మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మరి రైతులకు ఒక రైతు బంధే కాదు, రైతులకు గతంలో ఇచ్చినట్టు ప్రభుత్వాలు ఇచ్చినట్టు అన్ని రైతులకు సంబంధించిన పనిముట్లు ఇలా లిఫ్ట్ ఇరిగేషన్స్ కానీ పూర్తి సబ్సిడీలో ఇవ్వాలి. కర్రు కానీ గొర్రు కానీ ట్రాక్టర్స్ కానీ పేద రైతులకు, మామూలు చిన్నకారు రైతులకు బోరేసి వాళ్ళు బోరు వేసుకునే స్టేజ్ అంటే బోరు వేయించుకొని పంట పండించే స్టేజ్ లేనప్పుడు వాళ్ళకు బోరుతో పాటు మోటార్ బిగించి కూడా రైతుకు ఆదుకోవాలని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదే మాదిరిగా ఈ రసాయన ఎరువుల ద్వారా రైతులు చాలా నష్టపోతున్నారు కాబట్టి కార్బాను కేంద్రీయ ఎరువుల వైపు రావాల్సిందిగా మేము అందరం రైతులు ఉండి ఈ రసాయన ఎరువులను తగ్గించడానికి ఏదైనా మాకు కొన్ని సంస్థలతోని చూసి ఎక్కడైనా అక్కడక్కడ విజిట్ చేసి ఒక మంచి ఒక సైంటిస్ట్తోని ప్రభుత్వం నుంచి ఒక రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులతోని మంచి రైతుల సూచనతోని రాబోయే రోజుల్లో మేము ఒక రైతులకు మండల కేంద్రంలో అన్ని గ్రామాల నుంచి వెళ్ళి ఒక శిక్షణ శిబిరం పెట్టి రైతును చైతన్యవంతం చేయాలి. ఈ రోగాల పంట విపరీతమైన రోగాలు వస్తున్నాయి కాబట్టి పంటలకు దాన్ని తగ్గించుకోవడానికి ఇష్టమైన మందులు వాడుతున్నారు, రకరకాల మందులు వాడుతున్నారు, నాణ్యత లేని మందులు కూడా ప్రచారంలో ఉన్నాయి. దాన్ని కూడా అగ్రికల్చర్ ఆఫీసరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇలా డిఎఫ్ కానీ కావాలంటే దొరకడం లేదు. ఒకవేళ యూరియా వస్తే గడ్డలు కట్టిన యూరియా తప్ప ఎక్కడో పురాణ యూరియా వస్తుంది తప్ప ఇక్కడ మనకు యూరియా కూడా మంచిగా దొరకడం లేదు. కాబట్టి అగ్రికల్చర్స్ మండల స్థాయిలో జిల్లా స్థాయి అధికారులు కూడా రైతుల పక్షాన ఎప్పుడు రైతులకు అందుబాటులో ఉండి ఒక శిక్షణ ఇవ్వడం ఉంచుకుంటే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయవలసిందిగా మేము కూడా త్వరలోనే ఒక రైతు శిక్షణ శిబిరం పెట్టి రైతులను చైతన్యవంతం చేస్తామని చెప్పి మేము అందరం ఏకగ్రీవం తినేసి ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి నా రైతు బంధువులందరికీ మరొక్కసారి నేను ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం కొండాపూర్ గ్రామంలో పెద్ద పులి ఆవుపై దాడి చేసి చంపిన సంఘటనలో కొండాపూర్ గ్రామస్తులు తీవ్ర భయాందోళనలో ఉన్నారు. గుండుబాబు అనే రైతుకు చెందిన ఆవుపై తన వ్యవసాయ క్షేత్రంలో దాడి చేసి చంపితిన్న సంఘటనలో సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు అప్రమత్తమై గ్రామస్తులకు అవేర్నెస్ కల్పించారు. మొదటగా చిరుతపులి తోడేళ్లు ఆనుకొని సీసీ కెమెరాలో రికార్డైన దాన్ని బట్టి పెద్దపులి ఆవుపై దాడి చేసిందని నిర్ధారించుకుని సీసీ ఫుటేజీ విడుదల చేశారు. మరిన్ని సీసీ కెమెరాలు పెద్దపులి సంచరిస్తున్న ప్రాంతంలో బిగిస్తున్నారు. ఈ సందర్భంగా range officer Ghulam Moinuddin, Kodimial SI Sandeep మాట్లాడుతూ కొండాపూర్ గ్రామానికి సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలో పెద్దపులి సంచరిస్తుందని, ఆవుపై దాడి చేసి చంపి తిన్నదని, అయితే దానికి పశు వైద్య అధికారి ఎంత నష్టపరిహారం సూచిస్తే అంత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని, అలాగే తక్షణ సహాయం కింద బాధితుడికి 5,000 రూపాయలు అందించామని, పెద్దపులి కొన్ని రోజుల పాటు ఆవును చంపిన ప్రాంతంలోనే ఉంటుందని, పంట పొలాలకు వెళ్లేటప్పుడు గుంపులుగా వెళ్లాలని, నలుగురు కాపలాగా ఉండి మిగతా వారు పనులు నిర్వహించుకోవాలని తెలిపారు. అలాగే పులులు ఉండడం వల్ల అటవీ ప్రాంతంలో అలాగే మానవాళికి మనుగడ ఉంటుందని, పులులను కాపాడుకోవాలని సూచించారు. నిన్నటి నుంచి ఇక్కడ ప్రాంతంలో పులి సంచరిస్తుందని, పులి ఉన్న దగ్గర ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని గ్రామస్తులకు అవగాహన కల్పించామని, ఎలాంటి ఇబ్బందులకు గురైనా వెంటనే సమాచారం అందించాలని, అలాగే పెద్ద పులి ఇక్కడ కొన్ని రోజులు ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలిపారు.
నా పేరు గుండుబాబు సారు. నేను పొద్దున గట్టేసి మాచేసి వచ్చి పొద్దున పోయినా. పొద్దున పోయే వరకు మూడు ఉన్నాయి, ఒకటి లేదు. ఈ ఒకటి ఎటు పోయింది అని చెప్పి చూసే వరకు మొత్తం ఇక ఎంత దూరం అంటే ఒక మధ్యలో ఒక 20 గజాల పొట్టు దనకపోయి దాన్ని అడ్డం పడగొట్టి ఈ మన కాట్లు పడ్డాయి బాగా. ఈ కాట్లు పడి నడుము బొక్కడికి గుంజుకొని తిన్నది. అది నేను గమనించలేదు. అది పులి తిన్నది, బస్ వెళ్ళిపోయింది. అది 11 గంటలకే జరిగింది. అది అన్నాడు బహిరంగ సభ ఇక్కడ కొడిమెల్ల. ఆ బహిరంగ సభ చూస్తానికి నేను పోయినా. అవి అది అట్లా జరిగింది. ఇప్పుడు ఎట్లా 50,000 నష్టపోయాను. అది మళ్ళీ గర్భవతి దూడ.
అది బతికుంటే నాకు దొడ్డెడు ఆవు నాకు.
దొడ్డెడు ఆవలేదు. ఇప్పుడు దాని తల్లి ఇప్పుడు దాదాపు 12 కోళ్ళాలు పెట్టింది.
దొడ్డెడు.
12 కోళ్ళాలు అమ్ముకున్నా సారు, అబద్ధం ఆడదు. ఇది ఒకటి దానికి ఇచ్చిన 12 కోళ్ళాలు అమ్ముకొని కూడా ఇది దాంతో నా కుటుంబం వేయించినాయి. నా పిల్లలు నలుగురు పిల్లలు ఆడపిల్ల అంటే నాకు ఎవరు లేరు దిక్కు లేరు. మా తండ్రి చిన్నాడు చచ్చిపోయాడు. నా పిల్లలు వాళ్ళతో రాగి బతి పెద్దగా అయ్యింది.
అది సూడితోటి ఆవు
అతి ఘోరమైంది. దాన్ని గౌరవంగా పెంచిన నేను. నా చిన్నపిల్లని పెంచినట్టు పెంచుకున్నా కానీ నాకు ఫలితం లేదు మేడం.
ఉంది. మేము ఎప్పటికున్నా మా ఎడ్లు, మా గడ్డి, నీళ్ళు అన్నీ అటే మాకు విశ్రాంతి ఉంది. మేము ఎప్పటికి అటే పోతాం. మాకు ఎప్పటికున్నట్టు భయం భయమే ఉంటుంది. మేము ఎప్పటికి పోవాలన్నా కానీ దాన్ని దూరంగా పెడితేనే మేము అటు భయం లేకుండా తిరుగుతాం. కానీ అది ఈ ఫారెస్ట్ వాళ్ళ వల్ల, పోలీసుల వల్ల వాళ్ళు దూరం చేస్తేనే మా నుంచి అది దూరంగా పోతుంది. ఇక మా నుంచి అయితే ఏం కాదు. అది మేము పోవాలన్నా కానీ మాకు భయమే ఉంటుంది ఎప్పటికైనా. కానీ అది ఒకవేళ వాళ్ళు దూరంగా పట్టుకపోయేటన్ని విడిచిపెడితే మాత్రం మాకు అప్పటిదాకా భయం భయమే ఉంటుంది. ఇక అప్పటి నుంచి మాత్రం భయం లేకుండా తిరుగుతాం అటు ఆ ప్రాంతంలో.
కొడిమ్యాల మండల గ్రామ ప్రజలకు నా యొక్క ముఖ్య విజ్ఞప్తి ఏమనగా, ఈ కొండాపూర్ పరిసర ప్రాంతంలో నిన్న ఈవినింగ్ నుంచి పులి సంచరిస్తుంది. నిన్న నైట్ కూడా ఒక ఈవినింగ్ అవర్స్ పులిని చంపి తినడం జరిగింది. దాని విషయంలో వచ్చేసి నిన్న నైట్ నుంచి ఇక్కడ ఫారెస్ట్ ఆఫీషియల్స్ అందరికీ బ్రీఫ్ చేయడం జరుగుతుంది. ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు, ఆ టైగర్ ఉన్న దగ్గర మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పేసి ఫారెస్ట్ వాళ్ళు మరియు పోలీస్ వాళ్ళు కంబైన్డ్గా ఈ విలేజ్లో సంచరిస్తూ ప్రజలందరికీ అవగాహన కల్పించడం జరుగుతుంది. ప్రజలందరూ ఆ టైగర్ మూమెంట్ మన ఏరియాలో ఉన్నంత వరకు జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాము. మరియు వారికి ఏమైనా ఇబ్బంది కలిగినచో వెంటనే మా దృష్టికి తీసుకొస్తే దానికి తగిన చర్యలు తీసుకుంటాము. మరియు ఈ టైగర్ ఇక్కడ ఉన్నంత వరకు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మేము వెంటనే వారికి తోడుండి వాళ్ళకు హెల్ప్ చేస్తాము. ఏదైనా ఇన్ఫర్మేషన్ పబ్లిక్కి తెలిసినా కూడా టైగర్ మూమెంట్ గురించి దాన్ని వాళ్ళు వేటాడకుండా మాకు వెంటనే సమాచారం అందించినచో ఫారెస్ట్ వాళ్ళు మేము వచ్చి దానికి తగిన చర్యలు తీసుకుంటాము.
కొడిమ్యాల మండల ప్రజలకు విజ్ఞప్తి. కొండాపూర్ విలేజ్లో అడవి అతి సమీపంలో ఉన్న అడవి ప్రాంతంలో నిన్న రాత్రి క్యాటిల్ కిల్ జరిగింది. ఈ క్యాటిల్ కిల్ జరగడం వలన అట్టి ఆవుకు అంచనా ప్రకారం ఆ వెటనరీ డాక్టర్ గారు ఎంతైతే ఇస్తారో అంత నష్టపరిహారం ఇస్తాం. తక్షణ సాయం కింద ఒక 5,000 అయితే ఇప్పుడు ఇవ్వడం జరిగింది. మన ప్రజలకు కూడా మన విలేజర్స్ చుట్టుపక్కల ప్రజలతో విజ్ఞప్తి ఏంటంటే, టైగర్ కొన్ని రోజులు ఈ ఏరియాలో ఉంటుంది, అందుకోసం మీరు మీ పొలాలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎస్ఓపి ఈ అందరి ఊర్లలో ఇవ్వడం జరిగింది, బ్యానర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో మా యొక్క ఫోన్ నెంబర్స్ ఉంటాయి. ఎక్కడైనా మీకు ఎలాంటి కదలికలు కనబడ్డా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. పనులు చేసే కాడ నలుగురు 10 మంది పని చేస్తుంటే నలుగురు కాపాలుగా ఉండి దాన్ని చూసుకుంటూ ఉండాలి. ఎక్కడ కనబడితే కొంచెం లొల్లి చేస్తే అది వెళ్ళిపోతుంది దాని మానన్న. కాకపోతే ఏంటంటే దాన్ని పులిని చూడంగానే వెనకకు వీపు తిప్పి ఉరకకూడదు. వీపు మీద అటాక్ చేసే ప్రమాదం ఉంది కాబట్టి దాన్ని కళ్ళలో చూసుకుంటూ వెనక అడుగులు చేసుకుంటూ మెల్లమెల్లగా అక్కడిని తప్పించుకునే ప్రయత్నం చేసుకోవాలి. మన పులి ఉండడం వలన మన అడవికి మంచి మనుగడ ఉంటుంది, మానవాళికి కూడా మంచి మనుగడ ఉంటుంది. కాబట్టి పులిని మనం కాపాడుకుందాం అని చెప్పి మనం చేసుకుంటాం.
ఇవి ఈనాటి IND news. నమస్తే.
Audio Jungle.